శతభిష నక్షత్రం వారికి రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత ఎలా ఉండబోతుంది అన్నట్లయితే కనుక ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులందరికీ కూడా ఈ సంవత్సరం అనుకూలమైన సమయం కాబట్టి విద్య కోసం ప్రయత్నం చేయండి, ఉన్నత విద్యల కోసం ప్రయత్నం చేయండి. కొత్త కొత్త కోర్సులో జాయిన్ అయినా, విదేశీ విద్యల కోసం ప్రయత్నం చేసినా, ర్యాంకులు ఉత్తీర్ణత కోసం ప్రయత్నం చేసినా మీకు చక్కని విజయ అవకాశాలు బాగా కనపడుతున్నాయి. పోటీ పరీక్షల విజయాలు కనపడుతున్నాయి. అలాగే మీకు ముఖ్యంగా తొందరగా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ప్రమోషన్లు, జీతాలు పెరగడాలు, కొత్త ఉద్యోగ అవకాశాలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు బాగా కనపడుతున్నాయి. వ్యాపారం చేసేవారు కూడా వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి, పెట్టుబడులు తగ్గ అనుకూలమైన సమయంగా కనపడుతోంది. వ్యాపార విస్తరణకి ఇదే మంచి అవకాశం కాబట్టి ఈ సంవత్సరం బాగా ఉపయోగించుకోండి. మీకు రుణాలు మంజూరు అవుతాయి, పర్మిషన్లు వస్తాయి, పెట్టుబడులు సమకూరుతాయి. వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి స్వల్ప అవరోధాలు ఎదురైనా కూడా చివరికి వివాహాలు జరుగుతాయి. సంబంధాల విషయంలో ఊగిసలాడే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్తగా ఉండండి. అలాగే వైవాహిక జీవితం మాత్రం సంతోషకరంగా ఉంటుంది. ప్రేమించిన వాళ్ళకు కూడా ఒడిదుడుకులు ఉన్నాయి. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడం కానీ లేదా మీకే అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల కానీ వివాహాలు లేట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రేమించిన వ్యక్తులు జాగ్రత్త. కొత్తగా ఎవరైనా ప్రపోజ్ చేద్దాం అనుకున్న వారు కొంచెం ఆలస్యంగా ఆచితూచి కొంచెం టైం చూసుకుని ప్రపోజ్ చేయడం మంచిది. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి అనుకూలంగా కనపడుతోంది. నూతన సంతాన ప్రాప్తి, అలాగే ఆరోగ్యకరమైన సంతానము, వంశాభివృద్ధి కనపడుతూ ఉన్నాయి. అలాగే ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళకి లేదా వైద్యపరమైనటువంటి ఏదైనా మార్పులు చేసుకున్న వాళ్ళకి కూడా సంతాన ప్రాప్తి కనపడుతోంది. ఆర్థికంగా మాత్రం చాలా అనుకూలంగా కనపడుతోంది. ఆదాయం పెరుగుతుంది, పెట్టుబడులు లాభిస్తాయి, రుణాలు తీర్చగలుగుతారు, కొత్త రుణాలు మంజూరు అవుతాయి. కొత్త రుణాల ద్వారా భూములు కొనడం కానీ, గృహాలు కొనడం కానీ, వాహనాలు కొనడం కానీ, వ్యాపారాలు పెట్టడం కానీ, ఇండస్ట్రీలు పెట్టడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది. కుటుంబంతో సంతోషకరంగా గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయి. విడిపోయిన వాళ్ళు కలుస్తారు. బంధువులతోటి అభిప్రాయ భేదాలు తగ్గుతాయి. ఆస్తులు సంక్రమించే అవకాశాలు, మాతృపితృపూర్వక ఆస్తులు సంక్రమించే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం పట్ల మాత్రం ప్రత్యేక శ్రద్ధ పెట్టడం మంచిది. విదేశీ ప్రయాణాల విషయంలో డబ్బులు విపరీతంగా నష్టమయ్యే అవకాశం కనపడుతుంది, జాగ్రత్త. విదేశాల్లో ఉండే వారికి ఉద్యోగపరంగా మంచి అవకాశాలు వస్తాయి. విదేశీ వ్యాపారాలు కూడా లాభిస్తాయి. ప్రేమ వ్యవహారాల్లో స్వల్ప అవరోధాలు కనపడుతున్నాయి లేదా బ్రేకప్స్ ఎక్కువ కనపడుతున్నాయి కాబట్టి ప్రేమ వ్యవహారాలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ సంవత్సరం వివాదాలకి, కోపతాపాలకి దూరంగా ఉండడం మంచిది. కోర్టు కేసుల్లో స్వల్ప ఆధిక్యత కనపడుతోంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం, మానసిక ఒత్తిడి తగ్గించుకోవడంతో పాటుగా ఎప్పటి పనులు అప్పుడు చేస్తే ఈ సంవత్సరం బాగుంటుంది. వృత్తి పనుల్లో కానీ లేదా కుల వృత్తుల్లో కానీ చేసే వారందరూ కూడా చక్కని అవకాశాలు, చక్కని లాభాలతో పాటుగా మీ కీర్తి ప్రతిష్టలు బాగా పెరిగే అవకాశం కనపడుతుంది కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా ఈ నక్షత్రం వారికి తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు, మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం.
లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు, జాతక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థలో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.